ఆయన ఏ జంతువు మీద ఊరేగించబడ్డారండి? బా భలే చెప్పారు మీరు. ఆ గాడిద మీద, గాడిద పిల్ల మీద ఊరేగించబడ్డారు. మీరు చెప్పండి. ఓకే. ఎవరు ఎక్కనటువంటి గాడిద ప్రభువారు దాన్ని కావాలని కోరుకున్నారు, ఆ గాడిద మీద ఊరేగించబడ్డారు అని చెప్పి లేఖనాల్లో మనం చదువుతూ ఉంటున్నాం. అంటే మన జీవితంలో కూడా క్రొత్తగా, అంటే నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తని స్మరణకు తెచ్చుకో. అంటే ఇంకా మీ జీవితాలను ఎవరూ దోచుకోక ముందే, ఆ మోసగాళ్ళు మిమ్మల్ని మోసం చేయకముందే, అబద్ధికులు మిమ్మల్ని అబద్ధాల్లో పడవేయకముందే, దోపిడీదారులు దొంగలు మిమ్మల్ని కొల్లగొట్టకముందే మీ యొక్క యవ్వన కాలాన్ని వివిధ అలవాట్లకు బానిసలు అవ్వకముందే మీ బాల్య దినములు యందే మీ సృష్టికర్తని స్మరణకు తెచ్చుకో. అటు ఇటు పరిగెట్టి అనేక రకాలుగా ఎన్నో ప్రయాసలు పడి పరిగెట్టి పరిగెట్టి మరి రాంగ్ రూట్లో వెళ్ళి ఎదురు దెబ్బలు తగిలి యాక్సిడెంట్ అయ్యి ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాయా కాలు ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, ఇరక్కొట్టుకున్నానయ్యా అని అక్కడికి వెళ్ళి కట్టేయించుకున్న ఆ అంతకంటే ముందుగానే సరైన మార్గం, ప్రభు మార్గం, జీవ మార్గం, రక్షణ మార్గమైన యేసుక్రీస్తుకి నీ జీవితాన్ని సమర్పించి నడుచుకోవాలి. ఆ గాడిదని ప్రభు కోరుకున్నారు. గాడిద భారవాహక పశువు అంట. అంటే ప్రభువారే అసలు మన పాపాలన్నిటినీ భరిస్తున్నారని అంటే ఆయన ఒక భారవాహకమైన గాడిదని ఎన్నుకున్నారు. అంటే అది ఎంత బరువైనా మోస్తుందంటే గాడిద, అదొక దానికి ఉన్నటువంటి లక్షణం. యేసుక్రీస్తు ప్రభువారు అదే ఆ వారంలోనే, అంటే శుక్రవారం, వచ్చే శుక్రవారం రోజునే ఆయన అందరి పాపాలను సిలువ మీద మోస్తున్నారని అంటే ఆ గాడిద, భారవాహక పశువు పిల్ల అయిన గాడిద యేసుక్రీస్తు ప్రభువారిని మోసిందండి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నిజంగా ఆ అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆ గాడిద మీద ఎక్కారో అందరూ కూడా ఆ వస్త్రాలను పరుస్తున్నారు, అలాగే ఖర్జూరపు మట్టలను పరుస్తున్నారు, చెట్ల కొమ్మలను కూడా పరుస్తున్నారు. మనం మత్తయి ఇరవై ఒకటి ఒకటి నుంచి పదిహేడులో ఈ మాటలన్నీ మనం చదువుతాం.
ఈ మాటలన్నింటినీ చదవటానికి సమయం తక్కువగా ఉన్నది కనుక మీరు ఇరవై ఒకటో అధ్యాయం జ్ఞాపకం పెట్టుకోండి. అయితే యేసుక్రీస్తు భారవాహక పశువైన గాడిదని ఎందుకు ఎంచుకున్నారు అని అంటే, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనాన్ని చదివితే ఆ వాక్యంలో రాయబడిన మాట, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంతగాని దొడ్డి తెలుసుకొనును అని అంటాడు. ఏంటండి? ఎద్దు, రెండవది గాడిద తన సొంతగాని దొడ్డి తెలుసుకును. దొడ్డి సొంత వాళ్ళ దొడ్డి ఎక్కడున్నదో గాడిదకు బాగా తెలుసు అంట. అది నా చిన్నప్పుడు చూసేవాడిని, చెరువు దగ్గర బట్టలు ఉతికేసి ఆ బరువుతో ఉన్న పెద్ద మూటల్ని దానికి అటు ప్రక్కన ఇటు ప్రక్కన కట్టి ఆ చెరువు దగ్గర వదిలిపెట్టేవారు. అవి ఇంటి దగ్గరకు వచ్చి ఆగుతూ ఉండేవి. అంత భారీగా ఉన్న పెద్ద మూటలను మోస్తూ ఉండేవి. ఆ తిరగళ్ళని, రోళ్ళని, పెద్ద పెద్ద వాటన్నిటినీ కూడా గాడిదలు మోస్తూ ఉండేవి. నిజమే ప్రియులారా, అవి ఎవరు లేకపోయినా సరే సొంత వాళ్ళ దొడ్డి ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఆగుతాయి అంట. ఏవి? ఈ గాడిదలు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, సొంత వాని దొడ్డి అనే దానికి అర్థం ఏంటంటే మన సృష్టికర్త ఎవరో అనేది మనం తెలుసుకోవాలి. నోవాహు వాళ్ళు కాకిని వదిలారు. ఆ కాకి మళ్ళా తిరిగి బయటికి మళ్ళీ ఆ వాడలోనికి రాలేదు. కారణం ఏంటంటే దానికి లోకాశలు ఆకర్షించినాయి. కొంతమంది చెప్తూ ఉంటారు, కామెంటరీ చేసేవారు, అది ఎక్కడ పీనుగులు ఏలాడుతూ ఉన్నాయో, ఆ నీటి మీద తేలుతూ ఉన్నాయో, ఆటల మీద వెళ్ళి ఇది వాలి దా ఆ మనిషిలో ఉన్న లేకపోతే ఆ జంతువులో ఉన్న మృత కళేబరాల్ని ఇది ముక్కుతో లాక్కు తింటుందన్నట్టు వాటిని గురించి వివరించారు. అయితే కాకి మరలా రాలేదు. కానీ పావురాన్ని పంపించినప్పుడు అది నేల మీద కాలు మోపటానికి స్థలం లేదని చెప్పటం మరి తిరిగి వచ్చేసిందని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పావురికి లో లోకాశలు అంటే ఇష్టం లేదు. పావురానికి లోకముతో సహవాసం అంటే ఇష్టం లేదు. చెడిపోయిన ఆ కళేబరాలు లేకపోతే లోకానుసారమైన పరిస్థితులు, దుర్గంధపూరితమైన ఆ యొక్క పరిస్థితులు పావురానికి ఏమీ ఇష్టం లేదు కనుక కాలు మోపటానికి స్థలం లేకపోతే వచ్చేసినాయండి. మనం కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత కొంతమంది వివిధ పనుల్లో వెళతారు, ఎక్కడో ఆగిపోతారు. ఆగిపోయి అక్కడ చెడ్డ స్నేహితులు వాళ్ళని ఆకర్షిస్తారు. అరే ఇటురారా బాబు, బాబాయ్ అని పిలుస్తాడు. ఎన్ని మార్గాలు ఉంటాయో. మామా అని పిలుస్తాడు, ఇటురారా బాబు అని అంటాడు. వాడు ఏ చెడు అలవాట్లయితే అలవాటు అయిపోతాడు. సినిమాలు, షికార్లు, త్రాగుడు, లేకపోతే గుట్కాలు, వీటన్నిటినీ కూడా అక్కడక్కడ ఆగిపోయి పనులకి వెళ్ళి కూడా తిరిగి రాకుండా, స్ట్రైట్గా ఇంటికి రాకుండా, తిన్నగా ఇంటికి రాకుండా వివిధ దురలవాట్లకు బానిసలు అయిపోతూ ఉంటున్నారు. కొంతమంది కళాశాలకు వెళ్ళి ఆ కళాశాలలో చదువుకుంటూనే మరి కళాశాల మానివేసి వివిధ సినిమాలని, షికార్లని, ఇంకా వ్యర్థమైన వాళ్ళతో సహవాసాలు, సాంగత్యాలు చేస్తూ ఉంటున్నారు. మన పరిధి ఎంతవరకు ఉంది? ఎద్దు తన గా గాడిద తన సొంతగాని దొడ్డి తెలుసుకుంది అంటున్నాడు. నిజమే, మన సొంత పరిధి ఎంతవరకు, మన సొంత ఉద్దేశాలు ఎంతవరకు, మన మన చదువు ఎంతవరకు, మన ప్రయాణం ఎంతవరకు, మనకొక హద్దు పద్దు ఉంటుందా, మనకొక అభిప్రాయము, మనకొక సాంప్రదాయము ఉంటుందా? మనకి సెల్ ఫోన్లో ఉన్న ఆ యొక్క సాహిత్యాన్ని ఎంతవరకు మనం ఉపయోగించుకోవాలి? టీవీల్లో ఉన్న వార్తలను, ఏ వార్తలను మనం చూడాలి, ఎంతవరకు మనల్ని మనల్ని మనము అదుపులో ఉంచుకోవాలి? గాడిద తన సొంతగాని దొడ్డి తెలుసుకొనును. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంతవరకు ఉంటున్నాం? ప్రభువారు గాడిదను ఎంచుకున్నారంటే కారణం దానికి ఆ సొంత వాని దొడ్డి తెలుసుకున్నటువంటి ఒక మంచి లక్షణం దానిలో ఉందండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీవు నీ కుటుంబం ఎంతవరకు ఉండాలి దేవుని సన్నిధిలో? ఏ విధంగా దేవుణ్ణి ఘనపరచాలి? నీ సొంత రక్షకుడైన ప్రభు నీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. ఆయనకి ఏ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం? ఏ విధంగా ఆయన ఘనపరుస్తున్నాం? ఏ విధంగా ఆయన మహింపరుస్తున్నాం? మన పరిధిలో, మన హద్దులో, మన యొక్క స్వాధీనంలో మనం ఉండకుండా ఉంటే, మన హద్దు మీరిపోతే అది ప్రమాదకరమైంది. అది ఇతర జంతువులు చేసే పని. ప్రియులారా, ఒక పందిని పట్టుకోవాలంటే అది అటు ఇటు ఇటు అటు పరిగెట్టేస్తూ ఉంటుంది, పొదల్లోకి దూరేస్తుంది, కంచెల్లోకి దూరేస్తుంది. కానీ గాడిదని పట్టుకోవాలన్నా, దాన్ని సాధు చేయాలన్నా, మాట వి వినేటట్టుగా చేయాలన్నా అది చాలా సులువుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, గమనించండి, గాడిద తన సొంత వాని దొడ్డి అనంటే మన సృష్టికర్తను, లేకపోతే లోకరక్షకుని, ఆయన యొక్క అభిప్రాయాలను, ఆశయాలను గౌరవించి ఆత్మీయమైన సహవాసంలో మనం ఉండాలని వాక్యం మనకి సెలవిస్తూ ఉందండి. ప్రియులారా, అట్లాగే గాడిద ఒక శాంతికరమైన జీవి. అంటే దానివలన గొడవలు, పోట్లాటలు, కొట్లాటలు ఉండవు. అదే గుర్రం అనుకోండి, గుర్రం మీద వెళ్ళారు అని అంటే ఇక యుద్ధానికి వెళ్ళినట్టే లెక్క. అయితే మన దేవుడు శాంతికరమైన దేవుడు గనుక ఆయన సమాధాన రాజు. అందుకని ఆయనే సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు వచ్చింది. ఆయన పేరేంటండి? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు. అందుకని సమాధానకర్త గనక ఈ గుర్రం వేసుకుని వెళ్ళి చకచక కటకట కత్తి పెట్టేసి నలుగురు ఐదుగురు నరికేసి బళ్ళెం పెట్టి సోలం పెట్టి టక్ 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 వెళ్ళిపోయి ఒక బళ్ళాన్ని అలా విసిరి శత్రువుని కింద పడేసి కత్తితో ఆ గుర్రం వేసుకుని కత్తి యుద్ధం చేసి అందరి మెడకాయలు మీద తలకాయలు లేకుండా చేసి కింద పడేసి, అది రాజులు చేసే పని. ఈ రాజు సాత్వికుడయ్యుండి గాడిదను, భారవాహక పశువు పిల్లైన గాడిదను కలిగి ఎందుకు వెళ్ళాడు అని అంటే ఆయన సమాధానకర్త అయిన రాజు. హల్లెలూయా. ఆయన యుద్ధానికి వచ్చే రాజు కాదు, అందరినీ సంహరించే రాజు కాదు, అందరినీ తోలనాడే రాజు కాదు, అందరినీ ప్రాణఛేదనం శిరచ్ఛేదనం చేసేవాడు కాదు. కానీ ఆయన ప్రేమించే దేవుడు. పాపులందరి కొరకు ప్రాణం పెట్టడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన దోషులందరి కొరకు రక్తం కార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన సమాధానార్థమైన శిక్ష ఆయన మోసాడండి. ఆయన మన శిక్షనంతా ఆయన భరించాడు, మన వ్యసనాలని ఆయన వహించాడు. అందుకనే ఈ రాజు సాత్వికుడై గాడిదనెక్కాడు, శాంతికరుడై గాడిదనెక్కాడు. ప్రియులారా, మొదటిగా మనం చూస్తున్నాం గాడిదను ఎక్కాడు అని అంటే అది భారాన్ని మోసేది. రెండవదిగా మనం చూస్తున్నాం గాడిదను ఎక్కాడు అని అంటే అది సొంతగాని దొడ్డి తెలుసుకునేది. మూడవదిగా ఆయన సమాధానానికి కర్త గనుక, రాజు గనుక ఆయన గాడిద మీద ఎక్కి ఆయన ఆ విధంగా రాజుగా ప్రభువుగా ఊరేగుతూ ఉన్నాడు, అందరికీ అందుబాటులో ఉన్నాడు. ఆయన ఆయన ఎక్కిన గాడిదను కూడా క్రింద ఏమాత్రం నడిపించకుండా ప్రజలు నడిపిస్తున్నారు. వారన్న నినాదాలను మనం చూస్తే హోసన్న అని అంటే జయము అని అర్థం. హోసన్న అంటే ఇంకోటి, హోసన్న అని అంటే ప్రభువా నన్ను రక్షించు అని అర్థం. ఏంటండి హోసన్న అంటే అర్థం ఏంటి? ప్రభువా నన్ను రక్షించు అని అర్థం. నిజంగా హోసన్న హోసన్న, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతించబడునుగాక అని వారందరూ స్తుతిస్తూ వెళుతూ ఉంటున్న ఆ సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ, మన రాజు సాత్వికుడై దీనుడై మన కొరకు వచ్చిన ఈ సందర్భాన్ని మనం పురస్కరించుకొని ప్రభువుని ఘనపరుస్తూ ఆయనకి సమాధాన రాజని, శాంతి రాజని, నెమ్మది కలిగించే రాజని, గాడిదను ఎందుకు ఎక్కారు అని ఆయన్ని స్తుతించి మరి ఆయన్ని ఘనపరుస్తూ ఆయన మహిమపరుద్దాం. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రభువా మమ్ములను రక్షించు హోసన్న అంటే ప్రభువా మమ్ములను అభివృద్ధి పొందించు. అందరం కూడా హోసన్న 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 అని అంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. అందరం లేచి నిలబడదాం, దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుద్దాం. హల్లెలూయా. ప్రభువా అయ్యా మమ్ములను రక్షించయ్యా, మమ్ములను అభివృద్ధి పొందించయ్యా, నీ శాంతి సామ్రాజ్యాన్ని మాలో నెలకొల్పు నాయన, నీ యొక్క సమాధాన రాజ్యాన్ని మాలో స్థాపించయ్యా, నెమ్మది కలిగించే నీ యొక్క బాహు బలముతో మమ్మల్ని ఆదుకొనండి నాయన. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి అడుగుదాం. స్తోత్రము నాయన, గొప్ప దేవుడా యేసయ్యా, అయ్యా హోసన్న హోసన్న హోసన్న, అయ్యా నీ యొక్క ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడా నిన్నే స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం యేసయ్యా. స్తోత్రాలు నాయన. ప్రభువా మమ్మల్ని అభివృద్ధి పొందించు, మమ్మలను ఆశీర్వదించు. అందరూ ప్రార్థన చేయండి. మమ్మలను దీవించండి, మమ్మలను ఆశీర్వదించండి. మరి అట్లాగే మనం నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా ప్రభు యేసును సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. ఆయన నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, పునరుద్ధాన శక్తినిచ్చాడు. ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువక ప్రభువా నీవు నాకు కావాలయ్యా, నీ రక్షణ నాకు కావాలయ్యా. మన చేతులు పైకెత్తి యేసయ్యని అడుగుదాం. హల్లెలూయా. సహాయము దయచేయి నాయన, సహాయం దయచేయి. నీ కృపతో మమ్మల్ని నింపండి అయ్యా, నీ యొక్క దయతో మమ్మల్ని నింపండి. సహాయము దయచేయి. నీ ద్వారానే మేము పరలోకం పొందగలుగుతున్నాం, నీ ద్వారానే మేము ఆశీర్వదించబడుతున్నాం. ఒక చిన్న పల్లవి పాడదాం. హోసన్నను చూ స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. హోసన్నను చూ స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. హోసన్నను చూ స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. Hosanna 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 hosanna. హోసన్నను చూ స్తుతి పాడుచు చేరెదం. ఈ లోకయాత్రలో బాటసారులం, ఈ జీవన కడలిలో పరదేశులం. ఈ లోకయాత్రలో బాటసారులం, ఈ జీవన కడలిలో పరదేశులం. క్షణభంగురం ఈ క్షయ జీవితం, అక్షయ నగరం మనకు శాశ్వతం. క్షణభంగురం ఈ క్షయ జీవితం, అక్షయ నగరం మనకు శాశ్వతం. Hosanna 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 hosanna. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు చేరెదం. హోసన్ననుచు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళెదం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నన్ను రక్షించు, నన్ను అభివృద్ధి పొందించు, నా పాపమును తీసివేయి, నా శాపమును తీసివేయి. మహా మహారాజా, మా గొప్ప దేవుడా, శాంతికరుడా, సమాధానకర్తయగు అధిపతి అయ్యా, భారవాహక పశువుని గాడిదని ఎంచుకున్న గొప్ప దేవుడు అయ్యా, మీరే మా పాప బాల భారాలను మోసే గొప్ప దేవుడు ప్రభా. అయ్యా, ఆ గాడిదను ఎక్కి మా కొరకై రాజుగా ఊరేగించబడ్డారా ప్రభా. మా పాపాలను క్షమించిన ఆయన, మా దోషాలను మన్నించి మమ్మలను అభివృద్ధి పొందించు, ఆశీర్వదించి కృప చూపించు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్యా, అడుగుచున్న ప్రతి ఒక్కరిని, ఆశతో ఉన్న ప్రతి ఒక్కరిని నీ కృపతో బలపరచు నాయన, శక్తితో బలపరచు నాయన, సహాయముతో నింపు నాయన, నీ ఆశీర్వాదాలతో తృప్తిపరచు నాయన. ప్రతి ఒక్కరిని దీవించండి. నీ దీవెనలు కావాలని, నీ ఆశీర్వాదాలు కావాలని అడుగుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా, రక్షించండి ప్రభా. అయ్యా, వారి పాపముల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపండి ప్రభా. అయ్యా, శ్రేష్టమైన ఈవులతో తృప్తిపరిచి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును మా యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించు. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు మా తండ్రి, ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమిసా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము నీ మాహి మీద కృమ్మారించుము దేవా. క్రమ్మార ప్రేమ వర్షంబు కృమ్మారించుము దేవా. అందరం ఒక నిమిషం కూర్చోండి. ఒక ఒక్క నిమిషం దయచేసి కూర్చోండి.